హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, అలాగే ఈసారి ఏడు వేల ఐదు వందలు, మొత్తంగా పదిహేను వేల రూపాయల గురించి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. ఈ రోజున వచ్చేసి rythu bandhu అలాగే కొత్త పథకం ద్వారా ఏదైతే వస్తుందో రైతులకి rythu bharosa గురించి గొప్ప శుభవార్త చెప్పారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా రైతులకి మాత్రమే rythu bharosa ఇచ్చే విధంగా గతంలో హామీ ఇచ్చారు కదా, అదేవిధంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ముందుగా చూసుకుంటే ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మంచి శుభవార్త అనుకోవచ్చు. ముందుగా రైతులకైతే రెండు పంటల పెట్టుబడి సంఖ్య ఒకేసారి ఇచ్చే విధంగా అయితే ప్లానింగ్ అయితే ఉందట. సో దాని గురించి కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa ఇస్తారే ఇస్తారేమో అని చాలా వరకు అయితే ఆశతో చూస్తున్న వారికి ఈరోజు మనకి శనివారం రోజు ఇరవై ఒకటో తారీఖున వచ్చేసి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో ముందుగా ఏ రైతులకైతే డబ్బులు విడుదల అవుతున్నాయో దాని గురించి తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి అన్ని జిల్లాల్లో ఉన్న రైతులకైతే ఒక ఎకరం నుంచి మూడు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే ఒక ఐదు రోజుల్లో మాత్రం పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే ఇస్తారట అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఇవి అయితే మనకైతే ప్రతి ఒక్కరికైతే rythu bharosa సంబంధించిన ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున వచ్చేసి జమ అవుతాయండి. ఓకేనా. సో ఈసారి వచ్చేసి మనకి ఏ రోజు డబ్బులు జమ అవుతున్నాయి దాని గురించి మాట్లాడదాం. ఈసారి సంక్రాంతి పండుగ ఏదైతే ఉందో సంక్రాంతి పండుగ ముందు నుంచి రైతుల ఖాతాలో rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో చిన్నగా మీరు ఏం చేస్తారంటే రైతన్నలు ఈసారి వచ్చేసి ఈ నెల అయిన తర్వాత వెంటనే మీరు ఒకటో తారీఖు లేదా రెండో తారీఖు వెళ్ళి మీ బ్యాంక్లో మీ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు మెసేజ్ రాకపోతే, ఒకవేళ వస్తే మాత్రం అనేది ఈ నెల అయిపోయిన తర్వాత రెండో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వబోతుంది కాబట్టి ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మీరైతే టెన్షన్ అయితే పడకండి. అలాగే ఈసారి కౌలు రైతులకు ఏమైనా అప్డేట్ ఇచ్చారంటే ప్రజెంట్ అయితే ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. ఆ అప్డేట్ వచ్చినా సరే నేను వెంటనే వీడియో అనేది తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి అలాగే ఈసారి ఆసరా పెన్షన్ ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతుందండి. మొత్తానికి రెండు పథకాలు ఒకేసారి అమలు అవుతున్నాయి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా సో దీన్ని బట్టి చూసుకుంటే ఈసారి మన తెలంగాణలో వచ్చేసి మంచి పనులు అయితే జరగబోతుంది కాబట్టి సో చూద్దాం ఎంతవరకు మనకి రైతులకైతే rythu bharosa ఇస్తారని దాని గురించి మనం అయితే ఈరోజు వచ్చేసి మాట్లాడుకున్నాం. అలాగే ఈసారి వచ్చేసి ప్రణాళిక సిద్ధమైన తర్వాత ఎంతమందికి వస్తుందో అవి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, thank you, జై హింద్.